అందరికీ నమస్తే అండి. రాష్ట్రం మొత్తం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో ఉంది. కానీ పుంగనూరు నియోజకవర్గంలో మాత్రం వైసీపీనే అధికారంలో ఉంది అని నేను నిన్న మొన్న రెండు వీడియోస్లో చెప్పాను. సో పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులు, అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బందులు, టీడీపీ నాయకుల ప్లస్ వైసీపీ నాయకులు కలిసిపోయి అవినీతి వ్యవహారాలు, ఇవన్నీ చూస్తుంటే అక్కడ పోలీసులు, అక్కడ అధికారులు కూడా పూర్తిగా వైసీపీ కంట్రోల్లోనే ఉండడం, ఇవన్నీ చూస్తుంటే ఓకే పుంగనూరు నియోజకవర్గం వరకు వైసీపీకి ఇచ్చేసారేమోలే, మిగిలిన నూట డెబ్బై నాలుగు టీడీపీ జనసేన కంట్రోల్లో ఉన్నాయేమోలే అనుకున్నా. కానీ పుంగనూరు ఒక్కటే కాదు, తంబల్లెపల్లె కూడా వైసీపీ కంట్రోల్లోనే ఉందంట. ఈ విషయం నేను చెప్పడం కాదు, నేను చెప్తే మళ్ళీ నా మీద కొంతమంది ఏడుస్తారు, నేను కావాలని చెప్పానని, నేను టీడీపీ కార్యకర్తలను రెచ్చగొడుతున్నానని, లేదా నేను కావాలని టీడీపీని ప్రజల్లో తప్పుగా చూపిస్తున్నానని, లేదా వైసీపీ కోవిడ్ నా మీద ఒక ఇద్దరు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏడుస్తారు. అయితే వాళ్ళని మనం మనం టార్గెట్ చేయాల్సిన పని లేదు, వాళ్ళకి ఏదో తెలిసి తెలియక మాట్లాడతారు. కానీ ఈనాడులో రాశారండి. ఇప్పుడు నేను కావాలని చెప్తే కాదు, ఇదిగోండి ఈనాడులో చాలా దారుణంగా రాశారు. ఈనాడంటే ఏంటి, ఎంతో కొంత తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషే కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళ అనుకూల పత్రిక కదా. ఇదిగోండి, తంబల్లెపల్లె అరాచకాలతో తల్లడిల్లె, నియోజకవర్గంలో తాలిబాన్ పరిస్థితులు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినా తంబల్లెపల్లి నియోజకవర్గంలో ఏమాత్రం మార్పు రాలేదా? గతంలో తరహాలోనే అరాచకాలు కొనసాగుతున్నాయా? వైకాపా హవానే నడుస్తోందా? అధికార యంత్రాంగం సైతం ఆ పార్టీకి దాసోహమైందా? అధికారంలో ఉన్న తెదేపా బలంగా నిలబడలేకపోతోందా అని మొత్తం డీటెయిల్డ్గా అసలు తంబల్లెపల్లి నియోజకవర్గంలో తాలిబాన్ పరిస్థితులు ఉన్నాయి అని ఈనాడులో రాశారు. చాలా అర్థవంతంగా, చాలా పకడ్బందీగా, చాలా పెద్దగా, చాలా ఘాటుగా, దాటిగా రాశారు. వాళ్ళు రాసిన సారాంశం ఏమిటంటే, వాళ్ళు రాసిన సారాంశం అనే కాదు, మనకి అక్కడ క్యాడర్ నుంచి వస్తున్న సమాచారం కావచ్చు, రకరకాల ప్రజల నుంచి వస్తున్న సమాచారం కావచ్చు, వివిధ వర్గాల నుంచి వస్తున్న సమాచారం కావచ్చు, అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు పనులు అవ్వట్ల, వైసీపీ వాళ్ళకు పనులు అవుతున్నాయి. టీడీపీ వాళ్ళు ఎవరైనా మాట్లాడుతుంటే వాళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి. అక్కడ అధికారులు, పోలీసులు పూర్తిగా వైసీపీ కంట్రోల్లోనే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తే అదే. రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉంటే అక్కడ పోలీసులు, అధికారులు ఏ విధంగా పనిచేశారో ఇప్పటికీ కూడా అలాగే పనిచేస్తున్నారు. ఇది ఎవరు ఫెయిల్యూర్ అంటారు? పార్టీ పెద్దల ఫెయిల్యూరా లేదా లోకల్ ఇన్ఛార్జీ ఫెయిల్యూరా? నిజానికి ఇదే తంబలపల్లి నియోజకవర్గంలో అభ్యర్థి సీటు ఇచ్చినప్పుడే ఆయన్ను జయచంద్రారెడ్డి గారిని అక్కడ లోకల్ టీడీపీ క్యాడర్ వ్యతిరేకించారు. అయినా సరే పార్టీ అతనికే ఇచ్చింది. సరే అతను అతన్ని నమ్మారు. ఇప్పుడు అతను క్యాడర్ని పూర్తిగా కలుపుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు. పైగా అక్కడ అతనికి వ్యతిరేకంగా ఒక పెద్ద గ్రూప్ ఉంది, శంకర్ యాదవ్ గారు మాజీ ఎమ్మెల్యే, అతని గ్రూప్ చాలా యాక్టివ్గా ఉంది.
సో ఆ వీళ్ళు ఎప్పటికప్పుడు జయచంద్రారెడ్డి గారి మీద పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేస్తూనే ఉన్నారు. జయచంద్రారెడ్డి గారేమో మొత్తం అంతా ఒకటే, అంతా టీడీపీనే, అందరినీ కలుపుకొని వెళ్దాం అని కోఆర్డినేట్ చేసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు. మేబీ కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. కొంతమంది టీడీపీ కార్యకర్తలను ఉద్దేశపూర్వకంగా కేసులు పెట్టడం, వాళ్ళని వేధించడం, వైసీపీ వాళ్ళకి ఈజీగా పనులు జరుగుతుండడం. ఒకవైపు చంద్రబాబు గారేమో ఏ స్థాయిలో కూడా వైసీపీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఒప్పుకోము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కలిసి పనిచేస్తే ఒప్పుకోము అని చంద్రబాబు గారు, సీఎం గారు చెప్తున్నారు. మరోవైపు గ్రౌండ్ లెవెల్లో పర్టికులర్గా పుంగనూరు, తంబలపల్లె లాంటి ప్రాంతాల్లో టీడీపీ వాళ్ళకంటే వైసీపీ వాళ్ళకు పనులు అవుతున్నాయి. అది మింగుడు పడట్ల కార్యకర్తలకు. అరే ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా కష్టపడ్డారు పార్టీ కోసము, అహర్నిశలు కష్టపడ్డాము, ఆస్తులు పోగొట్టుకున్నాము, కేసులు పెట్టించుకున్నాము. ఇప్పుడు కూడా పార్టీ అధికారంలోకి వచ్చాక కూడా మా పరిస్థితి ఎలా అణిగిమణిగి అణచివేతకు గురవ్వాలంటే ఎట్లా, మళ్ళీ మా మీద కేసులు పెడుతున్నారని ఆ పార్టీ అక్కడ ఆ రెండు నియోజకవర్గాల కార్యకర్తలు తరచూ వారానికి ఒకసారి అండి, ప్రతి వారం ఎవరో ఒకళ్ళు పార్టీ పెద్దలను కలవడం, కంప్లైంట్ ఇవ్వడం, పార్టీ పెద్దలను కలవడం, వినతి పత్రాలు ఇవ్వడం, జరుగుతున్న రకరకాల ఉదాహరణలు సంఘటనలు వాళ్ళకి చెప్పడం. మరి ఇక్కడ పార్టీ పెద్దలు కూడా ఎందుకు అంత నిర్లిప్తతగా ఉన్నారో అర్థం కావట్లా ఈ రెండు నియోజకవర్గాల విషయంలో. ఈ రెండే కాదు, ఈవెన్ టీడీపీ ఓడిపోయిన ఎర్రగొండపాలెంలో కూడా అక్కడ కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. చాలా దారుణంగా ఉంది అక్కడ కూడా పరిస్థితి, అక్కడ కూడా పార్టీ బాగాలేదు. ఈవెన్ దర్శి అంటే టీడీపీ ఓడిపోయిన కొన్ని నియోజకవర్గాల్లో కూడా కాస్త ఉన్నాయన్నమాట. మరి పార్టీ ప్రక్షాళన చేస్తుందా ఏం చేస్తుందని చూడాలి. పర్టికులర్గా తంబళ్ళపల్లె, పుంగనూరు అరాచకాలు ఎక్కువ అవుతున్నాయి. ఎర్రగొండపాలెం దర్శిలో అవినీతి ఉందంట. Thank you.